నవంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల తొమ్మిది ఉద్యమ చరిత్రలో ఉజ్వల సన్నివేశం. స్వరాష్ట్ర సమరంలో సమున్నత ఘట్టం. ఆత్మగౌరవ పోరాట విశ్వరూపం. చావునోట్లో తలపెట్టిన ఒక యోధుడి సాహసం. యావజ్జాతిని ఏకం చేసిన ఆమరణ రణనినాదం. తల్లి తెలంగాణ సంకెళ్లను తెంచిన సత్యాగ్రహం. ఢిల్లీ మెడలు వంచిన ధీరత్వం. ముక్కోటి గొంతుకలు ఒక్కటై, నాలుగు దిక్కులు ఏకమై, అగ్నిపర్వతం బద్దలై, నరనరానా లావా ప్రవహించిన అపురూప సందర్భం. తరతరాల పరపీడకు పాతర పెట్టిన ఆ పోరాట కథలను తెలుసుకోవాలి నేటి తరం.
The process of forming the state of Telangana will be initiated. An appropriate resolution will be moved in the state assembly.
తల్లి తెలంగాణకు మళ్లా అవమానాలు ఎదురైతున్న కాలంలో మన వీరగాథలను స్మరించుకుందాం. ఆత్మగౌరవ స్ఫూర్తిని నింపుకుందాం.
ఇంకోటి, వాళ్ళు పెడుతున్న తెలంగాణ తల్లిని కాదు, సారీ, వాళ్ళు పెడుతున్నది కాంగ్రెస్ తల్లిని, ఢిల్లీ తల్లిని. ఇట్లా అభయహస్తం పెట్టి చేతి గుర్తు పెట్టుకొని కాంగ్రెస్ వాళ్ళు ఇక్కడ గాంధీ భవన్లో పెట్టాల్సిన బొమ్మని సెక్రటేరియట్లో పెట్టి దాన్ని తెలంగాణ తల్లి అంటే తల మెడ మీద తలకాయ ఉన్నాడు ఎవడు కూడా ఒప్పుకోడు.
మన సంస్కృతి మీద మన్నుగప్పాలని కుట్రలు చేస్తున్న వేళ మన త్యాగాలను తలుచుకుందాం. అస్తిత్వ సోయికి పదును పెట్టుకుందాం. సలాములు కొట్టి గులాంగిరి చేసే సామంతులు పాలకులై ఆనవాళ్లు చెరిపేస్తామని విర్రవీగుతున్న రోజుల్లో విముక్తి దీక్షను యాది చేసుకుందాం. స్వతంత్రులుగానే బతుకుదామని ప్రతినబూనుదాం. దీక్షా దివస్ను ఘనంగా జరుపుకుందాం. నెత్తురు మరిగించుకుందాం. ఆత్మాభిమానాన్ని రగిలించుకుందాం. తెలంగాణ చైతన్య దీపాన్ని వెలిగించుకుందాం. జై తెలంగాణ!